ఈరోజు ఈ వీడియోలో తెలుగువారి ముఖ్య పండుగల్లో ఒకటైనటువంటి ఉగాది 2005వ సంవత్సరంలో అది మనకి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన వచ్చింది, ఈ తెలుగు ఉగాదిని మనం ఏ పేరుతో పిలుస్తామో, ఉగాది పండుగ యొక్క విశిష్టత అండ్ ఈ ఉగాది రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, పూజించాల్సినటువంటి శుభ సమయాలు, అలానే ఉగాది పచ్చడిని తినవలసినటువంటి శుభ సమయం ఏంటి, ఉగాది పచ్చడి సేవించేటప్పుడు చదవవలసిన శ్లోకము, అలానే ఈ మనం ఏంటంటే ఈరోజు ఉగాదికి మనం ఏమేం విధి విధానాలు పాటించాలనేటువంటి విషయాలను కూడా తెలుసుకుందామండి. ఉగాది అంటే ముందుగా మనకి గుర్తొచ్చేది ఏంటంటే తెలుగువారి పండుగ అని. ఈ ఉగాది నుంచి తెలుగు నూతన సంవత్సరం అనేది మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి మన తెలుగు వారికి ఇది మొదటి పండుగ. అసలు ఈ ఉగాది అనే పేరు ఎందుకు వచ్చిందండి, దాని యొక్క విశిష్టత ఏంటో కూడా మనం వివరంగా తెలుసుకుందామండి. మనం కొన్ని ప్రాంతాల్లో ఉగాదిని యుగాది అని కూడా అని పిలుస్తారండి. ఉగాది అనగా నక్షత్ర గమనం అని అర్థం. అంటే సృష్టి ఆరంభమైన రోజుగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో వచ్చే చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఈ బ్రహ్మ సృష్టి నిర్మించడం ఆరంభించారని, అంతేకాకుండా ఈరోజు బ్రహ్మదేవుని నుంచి మనకి వేదాలను తస్కరించిన సోమకుడు అనే రాక్షసుడిని విష్ణుమూర్తి మత్స్యావతారంలో ధరించి ఆ రాక్షసుడిని సంహరించి ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుని వారికి అప్పగించిన రోజుగా కూడా ఈ ఉగాది పండుగనైతే మనం చేసుకుంటామండి. అంతేకాకుండా అన్ని ఋతువుల్లో ఆహ్లాదకరమైనటువంటి వసంత ఋతువు మొదలయ్యే రోజు కాబట్టి కొత్త జీవితానికి ఆహ్వానం పలుకుతూ ఈ ఉగాది పండుగ అయితే చేసుకుంటున్నాం. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఉగాది పండుగ మనకి 2025వ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అండి. ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం. పాడ్యమి తిథి వచ్చేసి మనకి 29 మార్చి 2025 శనివారం సాయంత్రం 4:26 స్టార్ట్ అయ్యి మనకి మార్చి 30, 2025 ఆదివారం మధ్యాహ్నం 12:49 వరకు అయితే పాడ్యమి తిథి ఉంది. అంటే సూర్యోదయంతో మనకి ఏ తిథి ఉంటే ఆ తిథిని మనం పరిగణంగా తీసుకుంటాం కాబట్టి మనకి పాడ్యమి తిథి మార్చి ఉదయం 30న సూర్యోదయంతో ఉంది కాబట్టి మార్చి 30 ఆదివారం రోజే ఉగాది అనేది మనం చేసుకుంటామండి. ఈ రోజు నక్షత్రం రేవతి సాయంత్రం 4:35 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని. 2025వ సంవత్సరం తెలుగు నూతన సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం అండి. ఇది తెలుగు సంవత్సరాలలో 39వ సంవత్సరం అండి. ఈ రోజున ఉగాది పచ్చడి సేవించడానికి మరియు తైల అభ్యంగన స్నానము, నూతన వస్త్రధారణ, పంచాంగ శ్రవణము, పూజ చేయుటకు శుభ సమయాలు ఏంటంటే మనకి ఉదయం 6:05 నుంచి 7:30 వరకు ఈ లోపల అయితే అది కుదరకపోతే ఉదయం 9:01 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు అయితే మనకి శుభ సమయం అండి. ఈ సమయాన్ని అనుసరించేసి మనం ఉగాది పచ్చడిని సేవించడము, పూజ చేసుకోవడము, ఏదైనా సరే నూతన పనులు ప్రారంభించడం అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ ఉగాది రోజు తప్పకుండా పాటించాల్సిన 3 ముఖ్య నియమాలండి. ఉగాది పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తైల అభ్యంగన స్నానం అనేది చెయ్యాలి. అంటే నువ్వుల నూనె ఒంటికి పట్టించి తలారా స్నానం చెయ్యాలి. కొత్త బట్టలను ధరించాలి. అదేవిధంగా మన ఇంటి సింహద్వారానికి, పూజా మందిరానికి చక్కగా మామిడి ఆకులతో అందంగా అలంకరించుకోండి. ఉగాది పచ్చడిని సేవించడం, పంచాంగ శ్రవణం చేయడం, ధ్వజారోహణం చేయడం, ఈ నియమాలు ఖచ్చితంగా పాటించండి. మరి ఈరోజు ఏ దేవుణ్ణి మనం పూజించాలండి అంటే ఈ ఉగాది పండుగ రోజు పలానా దేవుణ్ణి పూజించాలి అని చెప్పి ఎక్కడా ఏ పురాణాలలో చెప్పడం అయితే జరగలేదు. కాబట్టి మీరు ఏ దేవుణ్ణి ఇష్టపడితే ఆ దేవుణ్ణి కానీ కులదైవానికి కానీ ఈ సంవత్సరం అంతా శుభం జరగాలనుకుంటూ పూజ చేసుకోవాలి. మరి ఈరోజు దైవానికి నివేదన ఏం చేయాలండి అంటే ఈరోజు తప్పనిసరిగా పెట్టాల్సింది, మనం స్వీకరించాల్సింది షడ్రుచ సమ్మేళనంతో ఉన్న ఉగాది పచ్చడిని నైవేద్యంగా సమర్పించి మనం కూడా స్వీకరించాలి. ఎందుకండి అంటే మన జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలి అని చెప్పి ఈ ఉగాది పచ్చడి యొక్క ఆంతర్యం. అందుకే అందరూ తప్పనిసరిగా ఉగాది పచ్చడిని స్వీకరించాలి. ఉగాది రోజు ఉగాది పచ్చడిని సేవించేటప్పుడు తప్పకుండా పఠించాల్సినటువంటి శ్లోకం కూడా ఒకటి ఉంటుందండి. శతాయ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం అనేటువంటి ఈ స్తోత్రాన్ని చదువుతూ ఉగాది పచ్చడినైతే సేవించాలి. అంటే ఈ శ్లోకానికి అర్థం ఏంటండి? 100 ఏళ్ల పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలి అని చెప్పేసి కోరుకోవడం అండి. ఈ ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం ఖచ్చితంగా వినాలండి. ఎందుకండి అంటే మన జాతకంలో స్థితిగతులు, మనం తీసుకునే నిర్ణయాలు బాగా ఆలోచించి తీసుకోవడానికి ఇది పంచాంగ శ్రవణం మనకి బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా శుభాశుభాలు తెలుసుకుని దానికి అనుగుణంగా గ్రహశాంతులు ఉన్నా కూడా మనం పూజ చేయించుకోవడానికి కూడా ఈ పంచాంగ శ్రవణం అనేది మనకి యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ ఉగాది పండుగ రోజు ఎలాంటి పనులు ప్రారంభించినా కూడా విజయం కలుగుతుంది. మరి ఇందరికీ ఇంతటి ఆనందం కలిగించే ఉగాదికి స్వాగతం పలుకుతూ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నామండి. అలానే ఉగాదితో మన తెలుగువారి కొత్త సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది కదా. మనం ఉగాది పండుగ చేసుకోనటువంటి వాళ్ళైతే ఎవరూ ఉండరండి. ఇది తెలుగు వాళ్ళే కాదు, దక్షిణాది రాష్ట్రాలలో వాళ్ళు కూడా అన్ని మ్యాక్సిమం అందరూ చేసుకుంటారండి. తెలుగు వారు ఎక్కువగా యూస్ చేసేటువంటి చాంద్రమాన పంచాంగం ప్రకారం మనకి మొదటి నెల చైత్రమాసం. ఈ చైత్రమాసంలో మొదటి రోజున చైత్ర శుద్ధ పాడ్యమి రోజున మనం చేసుకుంటూ ఉంటాం కదా ఈ ఉగాది. ఉగాది రోజు కంపల్సరీగా ఈ శ్రవణం అనేది ఉగాది రోజు ఈ 6 వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరే మనకి సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది. కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. ఇంటిలో ఉన్న దరిద్రము, అప్పులు, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఖచ్చితంగా కుబేరులుగా మారుతారు. ఈ వస్తువులు కొత్త సంవత్సరంలో మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలగజేస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఆ వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు కూడా చూడండి. మనకి ఉగాది పండుగ రోజున మనం ఎంత హ్యాపీగా ఉంటే ఆ రోజు మొత్తం కూడా మనం అంతే హ్యాపీగా ఉంటామని చెప్పేసి నమ్ముతారండి. అందుకే ఉగాది రోజు ఎలాంటి గొడవలు చేయకోకుండా హ్యాపీగా ఉంటారు. ఈ ఒక్క రోజు మనం హ్యాపీగా ఉన్నామనుకోండి, ఈరోజు చికాకుగా ఉంటే సంవత్సరం అంతా ఏదో తెలియని ఆటంకాలు ఇవన్నీ ఎదురవుతాయి. ఉగాది రోజు అందరూ కూడా ఆనందంగా ఉండి పాజిటివ్గా ఈ సంవత్సరాన్ని అయితే ఆరంభించాలి. ఉగాది రోజు ప్రతి ఒక్కరు కూడా మన నోటిని అదుపులో పెట్టుకుని శుభాలు కలిగించే పనులు చేయాలి. ఇక ఎంతో విశేషమైన ఉగాదిలోపు మనం కొన్ని వస్తువులు తెచ్చుకొని ఇంటిలో పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి కలిసి వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఆ వస్తువులలో మొట్టమొదటిది దక్షిణావృత శంఖం. ఉగాదిలోపు ఈ దక్షిణావృత శంఖం ఇంటిలోను పెట్టుకున్నట్లయితే సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా ఉంటుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. ఆల్రెడీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. లేని వాళ్ళు మాత్రం తెచ్చుకోవాలి. ఉగాది రోజు దీన్ని చక్కగా క్లీన్ చేసుకుని గంధం, కుంకుమ, బొట్లు అన్నీ పెట్టుకుని పూజ చేసుకోవాలండి. ఈ దక్షిణావృత శంఖం అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే ఆ లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కదా. దక్షిణావృత శంఖం కూడా సముద్రం నుంచే వచ్చింది. దక్షిణావృత శంఖాన్ని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి ఉగాది లోపు ఈ దక్షిణావృత శంఖం తెచ్చుకొని ఇంటిలో పూజ గదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఇక రెండవది తాటి ఆకు అండి. ఈ తాటి ఆకు అనేది సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు కమ్మలుగా తాటి ఆకును యూజ్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టమంట. పూర్వం సంతాన వృద్ధి కోసం తాటి ఆకులు వాడేవాళ్ళు. ఉగాదిలో చిన్న తాటి ఆకు ముక్కను తెచ్చుకుని ఎర్రని వస్త్రంలో వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి మూట కట్టి పూజా మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవది లక్ష్మీదేవి విగ్రహం. ఉగాదిలోపు లక్ష్మీ విఘ్నేశ్వరుని విగ్రహం పెట్టుకున్నట్లయితే మీ కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు ఉండదు, అంతకు మించిన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఉగాదిలోపు వెండి లక్ష్మీ గణపతుల విగ్రహాన్ని లేక ఫోటో కానీ పూజా మందిరంలో పెట్టుకోండి. కొత్త సంవత్సరం అంతా కూడా బాగా మంచిగా ఉంటుందండి. అలానే తామర పూసలు లేదా తామర గింజల మాలను గనక పూజలో తెచ్చుకున్నట్లయితే రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి ప్రాబ్లమ్స్ రావు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి ఎప్పుడూ తామర పువ్వు మీదే ఉంటుంది. తామర పువ్వు మీద నుంచి వచ్చే తామర పూసలు లేక తామర పూసల మాలను పూజ గదిలో మనం పెట్టుకున్నాం అనుకోండి, కొత్త సంవత్సరం అంతా మనకి బాగా కలిసి వస్తుంది. ఇక ఐదవ వస్తువు ఏంటండి అంటే ఏకాక్షి నారికేలం. మామూలు కొబ్బరికాయకి 3 కళ్ళు ఉంటాయి, బట్ అరుదుగా దొరికే ఏకాక్షి నారికేలానికి ఒక్క కన్నే ఉంటుంది. ఈ ఏకాక్షి నారికేలం మనకి బయట అవైలబుల్గా ఉంటుందండి. ఇది చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఉగాదిలోపు ఈ ఏకాక్షి నారికేలము ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంకా చివరిగా ఉగాదిలోపు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడేటువంటి లక్ష్మీ గవ్వలను, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకున్నట్లయితే మీ ఇల్లు లక్ష్మీప్రదంగా మారుతుంది. ధన సమస్యలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. ఉగాదిలోపు ఈ 6 వస్తువులు కానీ లేక ఈ 6 వస్తువుల్లో ఏదో ఒకటి కానీ ఇంటికి తెచ్చుకున్నామనుకోండి, సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందని చెప్పేసి పండితులు చెప్పడం అయితే జరుగుతుందండి. అలానే ఉగాదిలోపు శ్రీయంత్రం తెచ్చుకొని స్థాపించి నిత్యం భక్తి శ్రద్ధలతో దీపదీప నైవేద్యాలను కనుక సమర్పిస్తే ఆ సంవత్సరం ఎలాంటి ఆర్థిక ఇబ్బంది ఉండదని చెప్పేసి ధనలాభం కలుగుతుందని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి ఉగాది ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాదిలోపు స్త్రీ యంత్రం తెచ్చి ఇంటిలో స్థాపించుకుని మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. లక్ష్మీదేవి పాదుకనండి. లక్ష్మీదేవి యొక్క వెండి పాదాలు చేయించుకుని పూజ గదిలో పెట్టుకుని రోజు ఒక్క పుష్పం సమర్పించి నమస్కరిస్తే కొత్త సంవత్సరంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఉగాదిలోపు ఈ గోమతి చక్రాలను తెచ్చుకుని కుంకుమ భరణలో వేసి బీరువాలో పెడితే ధనం బాగా కలిసి వస్తుందండి. ఇప్పటి వరకు కూడా మీరు గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోలేదు అనుకునేటువంటి వాళ్ళు మాత్రం ఇట్లా చేయండి. ఆల్రెడీ మీ ఇంట్లో కనుక ఉంటే అవేం అవసరం లేదండి. అలానే ఇంటి దగ్గర తులసి మొక్కలైనటువంటి వాళ్ళు కూడా ఉగాదిలోపు ఇంటి ముందు తులసి మొక్కను కొని తెచ్చుకోండి. అదేవిధంగా ఉగాదిలోపు లేక ఉగాది రోజు ఒక మజ్జిగ కవ్వాన్ని, పప్పు గుత్తిని కూడా తీసుకొచ్చుకొని పూజా మందిరంలో పెట్టి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి పెట్టుకుంటే. ఇలా ఈ వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు మీకు అవకాశం ఉండి మీరు తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి. కొత్త సంవత్సరం బాగా కలిసి వస్తుంది, ధనలాభం కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.